రాత్రి మీరు బార్లో బిల్లు ఇవ్వలేదు కదా, పైగా ఇచ్చే పరిస్థితిలో కూడా లేరు. రెగ్యులర్ కస్టమరే కదా, బాడీని ఇంట్లో డ్రాప్ చేసే అని మా ఓనర్ గారు అంటే రాత్రి ఆటోలో బాడీని తీసుకొచ్చింది నేనే సార్.
ఎవరు పాడిందా బాబు?
భలేవారే సార్, మీ బాడీయే సార్. రాత్రి మీ పరిస్థితి అదే సార్. తాగి అవుట్ అయ్యారు, పూర్తిగా అవుట్ అయ్యారో తెలియని పరిస్థితి సార్. మా ఓనర్ గారు బతుకుంటే డబ్బులు వసూలు చేసుకురమ్మన్నారండి.
పోతేను.
శవానికి దండేసి దండం పెట్టి డబ్బులు వసూలు చేసుకుని మరీ రమ్మన్నారు సార్.
ఆహా,
నాన్న, రాత్రి కనపడ్డ రాకుమారుడితనే నాకు బాగా నచ్చేశాడు. నన్ను చేసుకుంటాడేమో అడుగు నాన్న. గంటకు తగ్గ బొంతలా ఉన్నాడు.
నీ అమ్మ కడుపు మాడిపోను వాడు ఎవడనుకున్నావే మా బారులో వాడు బారుబాయే.
మళ్ళీ పెళ్ళిళ్ళు గారా? పెళ్ళిళ్ళు చేసుకోరా నువ్వు. ఇదిగో నువ్వు నాకు నచ్చావు, నాకు ఓకే, నీకు ఓకేనా?
దేనికి పెళ్ళా?
పెళ్ళికి ఎందుకు అంత షాక్ అయ్యావు? ఓ, నేను లావుగా ఉన్నానా? ఇంట్లో తిని కూర్చోవడం కదా, కొంచెం లావయ్యాను. రేపు పెళ్ళిలో 7 అడుగులు వేస్తాగా సన్నబడతాలే. అప్పుడు ఎంచక్క ఇద్దరం కలిసి తెగ తిరగచ్చు.
నీకేమన్నా అసలు బుర్ర ఉందని వాడు బార్లో సీసాలు కడిగిపోతాడు, సప్లై చేస్తాడు, వాడు నిన్నేం పోషించేస్తాడే.
పర్లేదులే నాన్న, మా బతుకులే మేము బతికేస్తాం. పైగా నీకు తెలిసిన కుర్రాడు గుర్రంలా ఉన్నాడు. తెలియని ఎన్ఆర్ఐ చేసుకొని దగా పడే కంటే తెలిసిన బారు బాబే నయ్యం. నాన్న, ఆయన ఊ అంటే నేను రెడీ.
మనం కూడా రెడీగా ఉన్నాం రావయ్యా.
అయ్యా, శవం ఎక్కడా?
రెడీ కానీ శవం కాదు, ఇది పెళ్ళి పెళ్ళి.
శవం. ఓహో పెళ్ళా. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అయ ముహూర్త సుముహూర్తమస్తు శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపే. అయ్యా మీరు ఉభయలు అరుంధతి నక్షత్రాన్ని చూడండి.
నక్షత్రం కాదురా, అరుంధతి సినిమా చూపించు దడుచుకు చస్తారు. అయినా ఎప్పుడు గోతికాడి నక్కల్లా నా కొంప చుట్టూ తిరుగుతారేమిట్రా? ఒకసారి చెంగలకు వచ్చే రావే.
నేను రాను, నాకు నచ్చాను నానమ్మ, పెళ్లి చేసుకొని వెళ్ళిపోతా.
అయ్యా పెళ్ళి అంటుంది, పెళ్ళి అంటుంది.
మాంగళ్యం తంతునానైనా మామగారు పక్క తప్పుకోండి. మమ జీవన హేతునం మీరిద్దరు పక్కకు జరగండి. కంటే అనుగ్రహాలు
పెళ్లి మంత్రాలు ఆపకపోతే నీ చావు మంత్రాలు నేను చదువుతాను. నువ్వు పదవే. అయ్యో పెళ్ళిలేకే ఎవడు పడితే వాడు చేసుకుంటానంటావేమిటే?
పెళ్ళి నానమ్మ, పెళ్ళి పెళ్ళి నానమ్మ.
నువ్వు పద.
సార్
నా డబ్బులు నాకు ఇప్పించండి సార్, నేను వెళ్ళిపోతాను.
ఎంత?
2900 కంప్యూటర్ బిల్లు సార్. రాత్రి ఆటోలో తీసుకొచ్చాను, ఆటో ఛార్జీ 30 రూపాయలు సార్.
ఏంటా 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 మాట్లాడేటా?
ఏమన్నారండి?
ఎప్పుడు ఆటో ఛార్జీ ఎంత?
33 రూపాయలు.
నేను చెప్తాను, నీ సంగతి నాకు తెలియదులే బావా, నీకు తెలియదు బావా. నువ్వు నోరు బాగా వాసన కొడుతుంది, నాకు డోకొచ్చేట్టుంది. నువ్వు లోపలికి వెళ్ళి మొహం కొడుకున్నా డబ్బులు ఏదో వాడు తీసుకొచ్చాడు, మొహాలు పడిపోతా. నువ్వు నువ్వు వెళ్ళి డబ్బులు తీసుకున్నా, నువ్వు మొహం కొడుకున్నా వద్దులే. వెళ్ళు బావా, వెళ్ళు వెళ్ళు, ఆ డబ్బులు తీసుకున్నాడు మోహన్ పడి.
ఏంటండి అలా కొట్టారు?
పోయా ఆటో ఛార్జీ ఎంత అని చెప్పా?
33 రూపాయలు సార్.
తప్పు, 33 అనకూడదు.
33ను 33 అనకపోతే ఎలా సార్?
ఓరి నాయనో, ఆయన 3 అంటే పడదాయా బాబు. ఒకసారి చూడు, ఎక్కడ 3 అంటే కనపడుతున్నావు.
3 లేదండి, 13 లేదు, 23 లేదండి, 30
మూడు లేదండి, మూడు లేదండి.
సార్. ఈ గడియారంలో కూడా 3 లేదండి.
అదే అదే స్పెషల్.
అయ్యా, అసలు ఈయనకి మూడంటే అంటే ఎందుకు పడదు? చిన్నప్పటి నుంచి జబ్బుందా ఏమిటి ఈయనకి?
మూడంటే ఈయన 3వ తారీఖు పుట్టాడు.
ఓహో, రామరామ
పుట్టంగానే వీళ్ళ నాన్నగారు చచ్చిపోయాడు. అప్పటి నుంచి వీడికి మూడంటే పడదు. 3వ సంవత్సరం వచ్చేటప్పటికి వీడిని పెంచుతున్న ఆయా గారు చచ్చిపోయింది.
రామ,
వీడు బాగా పెరిగి పెద్ద అయ్యాక మూడంటే బాగా కీడని మా కాలనీలో ఉంటాడులే సంఖ్యాశాస్త్రవేత్త అంకెజ్ఞ శర్మ గారని, వారు వీరికి కలిసి మందులో అలవాటు. ఈ అంకె మీద బాగా ఎక్కించాడు.
ఓహో,
అదిగో అప్పటి నుంచి ఏం చేసినా మూడంకంటే పడదు. 3వ నెంబర్ బస్సు ఎక్కడ, 3 చక్రాలు ఉన్న ఆటో ఎక్కడు, ఎక్కడికైనా వెళ్ళాలంటే సైకిల్ వేసుకుంటూ పోతాడు. ముగ్గురు ఎదురొచ్చారనుకో వాళ్ళ ఆఫీస్కే వెళ్ళడు.
అయ్యో
మరి ఏమిటనుకున్నా ఇంకో కథ ఉంది, ఏ గుడికి వెళ్ళడు. అక్కడ 3 నామాలు ఉంటాయి, 3 అడ్డబొట్లు, 3 నిలువు బొట్లు ఉంటాయని భయం.
అమ్ము
రామ,
తిరుపతి అసలు వెళ్ళడు. మన ఈ మధ్య తిరుపతిలో మంచి సంబంధం వచ్చింది ఆ అమ్మాయికి. ఆ ఊర్లో అడుగు పెట్టంగానే అన్ని నామాలే ఉంటాయి, ఆ సంబంధం వస్తున్నాడు.
గోవింద గోవిందా.
అంత మూడు అన్నమాట మనవాడు, మామూలు వాడు కాదు.
గురువుగారు, మరి ఇంత మూఢభక్తి ఉన్నాడు, పెళ్లిలో 3 ముళ్ళు ఎలా వేసి ఉంటారండి?
అబ్బా భలే క్వశ్చన్ వేసావయ్యా. 2 ముళ్ళు వీడు వేసి మూడో ముడి పెళ్ళాన్ని వేసుకోమన్నాడు.
అయ్యా, ఈ అడ్జస్ట్మెంట్ ఏదో బాగుంది. మరి పెళ్ళయిన తర్వాత మూడు నిద్రల సంగతికి ఎలా అడ్జస్ట్ చేసి ఉంటాడు?
పైవాడికి తెలియాలి.
ఆహా, అంటే ఈ కార్యక్రమానికి పైన ఇంకొకరిని అరేంజ్ చేశారన్నమాట.
ఓరినమ్మ కొడుకు రారా, అరేంజ్ కాదురా, పైన దేవుడికి తెలియాలి.
అయ్యో
అక్కడ దాకా ఎందుకయ్యా? నేనెవరో తెలుసా మీకు?
తెలీదు.
ఎప్పుడో దూరం బంధువులు. వీళ్ళింట్లో వీళ్ళ అమ్మగారు వీళ్ళ కూతురు వీడే ఉన్న ముగ్గురే ఉన్నారు. మూడంటే పడదని చెప్పి నన్ను తీసుకొచ్చి ఇంట్లో మేడ మీద తర్వాత ఈ ఇంటికి అసలు ఒక డోరు, రెండు డోర్లు, మూడు డోర్లు ఉండేవి. మూడు పడదని పగలగొట్టి నాలుగో చేయించారు. మూడు అంకంటే పడదు, చాలా జాగ్రత్త. అమ్మో బీరువా సప్పుడు అవుతుంది, వస్తాడేమో. ఏమో నువ్వు డబ్బులు నువ్వు జాగ్రత్తగా వసూలు చేసుకో, అర్థమైందా?
అమ్మో
మేము ఉన్నాం కాబట్టి రక్షించాం, వాడి జోలికి వెళ్ళమాకు.
అవును సార్.
జాగ్రత్తనైనా మూడు అనకు.
కంగారు పడకు, ఏం పర్లేదు, బయట ఉంటాంలే.
ఏం పర్లే ఏం పర్లే, మూడు పడకు అనకు ఆయన దగ్గర.
అంతకైతే పారిపోయి వచ్చాడు.
అమ్మ నా మెంటల్ నాయాలా, బారుకొచ్చి గంటలు గంటలు కూర్చొని 2 పెగ్గలే తాగి బిల్లిచ్చి మళ్ళా బయటికి వెళ్ళి మళ్ళా లోనకొచ్చి ఇంకొక పెగ్గ తాగేసి అప్పుడు బిల్లిస్తుంటుంటాడు. ఇప్పుడు తెలిసింది. అమ్మమ్మమ్మమ్మ, ఎంత మంటలు నాయాల చూడలేదురా.
ఏయ్ ఏయ్, ఏమిటి ఏమిటి మాట్లాడు? 1 2 2 1 4 5 6. చూడు, ఆటో వచ్చేస్తుంది. నీ టిప్పు అన్నీ ఉన్నాయి, వెళ్ళు. సరిగ్గా చూసుకో, వెళ్ళు.
అన్నీ బాగానే ఉన్నాయి సార్. మొత్తం 3000 సార్.
బుర్రపాటు వేడి వేడిగా 2 పెగ్గులు పడితే కానీ మళ్ళీ బుర్ర పని చేయదు. అమ్మా కాఫీ 2 కప్పులే వేడిగా, లాభం లేదు. అమ్మో.
నా మాట కాస్త విను. మా నాన్నగారు ఆల్రెడీ నీకు 2 పెళ్ళిళ్ళు చేశారు. ఇప్పుడు నీకు మూడో పెళ్ళికి సంబంధించడం అంటే ఏంటి అర్థం? నీతో పాటు నన్ను కూడా జైలుకి తీసుకెళ్ళిపోదామనే. అసలు మా మ్యారేజ్ బ్యూరో అంటే నీకు ఎలా కనపడుతున్నాయా? ఇవేరు బోధ కంపెనీలు అడగ అమ్మాయిలు పంపించడానికి? పెట్టే ఫోన్ పెట్టే. వద్దు, నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు, నన్ను కలవను కానక్కర్లేదు, పెట్టే ఫోనా. వీడు మూడో పెళ్ళని నా మూడు చెడగొట్టాడు అదవా. అమ్మో, ఈ ఇంటికి వచ్చి మూడు అన్నారంటే నా మాట పోగుతుంది. ఎందుకు వచ్చిన గొడవ? ఇంట్లో ఏంటి ఎవరు లేరు, హెడ్ లేడు, హెడ్ మదరు.